ప్రతిరోజు లక్షలాది భక్తుల ఆకలిని తీర్చే పవిత్ర స్థలము అదే తిరుమల వేంగమాంబ అన్నప్రసాద కేంద్రం. ఇక్కడ భోజనం చేస్తే కడుపు కాదు, మనసు నిండుతుంది. లక్షలాది మందికి అన్నం పెట్టే పవిత్ర స్థలం అండి ఇది. ఓం నమో వెంకటేశాయ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు జయ, యాత్రా విశేషాలకి స్వాగతం అండి. తిరుమలలో ఉన్న వెంగమాంబ అన్నప్రసాద కేంద్రం అనేది తిరుమల తిరుపతి దేవస్థానం నిర్వహించే అత్యంత పవిత్రమైన సేవాభావంతో నడిచే అన్నదానం అండి. ఈ అన్నదాన క్షేత్రం వెంగమాంబ పేరుతోనే నడుస్తుంది. ఈ తల్లి వెంకటేశ్వర స్వామికి మహాభక్తురాలు, కవయిత్రి కూడా. ఈమె జీవితం అంతా కూడా వెంకటేశ్వర స్వామి సేవకే అంకితం చేశారు. భక్తులకు అన్నదానం మహాపుణ్యమని ఆమె బోధించారు. ఆమె గొప్పతనాన్ని, సేవాభావాన్ని స్మరించుకుంటూ అన్నదాన కేంద్రానికి ఆమె పేరే పెట్టారు. తిరుమలకు వచ్చే లక్షలాది భక్తులకు ఉచితంగా ఉదయం ఎనిమిది గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు విరామం లేకుండా అన్నప్రసాదాలను అందిస్తారండి. మీరు ఎప్పుడైనా తిరుమలలో ఈ భోజనం చేశారా? ఇది భోజనం కాదండి, సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి ప్రసాదము. ఇక్కడ భోజనము పూర్తిగా శుద్ధి, పరిశుభ్రత, నాణ్యతతో తయారవుతుందండి. ఈ విషయంలో మీకు ఎలాంటి సందేహము లేదు. ఇక్కడ అందించే అన్నాన్ని స్వామివారి ప్రసాదంగా భావిస్తారండి. అన్నం అంటే ఒక అన్నం పప్పే కాదండి. అన్నము, సాంబారు, కూర, రసము, పెరుగు, పరమన్నం, పచ్చడి, వడ ఇవన్నీ కూడా సంపూర్ణ భోజనం అందుతుందండి. తిరుమలకు వెళ్ళినప్పుడు ఒక్కసారైనా ఇక్కడ భోజనం అయితే చేయాలండి. ఇది భోజనం కాదండి, సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదమే. కులం, మతం, భాష, ధనం అనే భేదం లేకుండా అందరికీ సమానంగా అన్నదానం. ప్రపంచంలో అతిపెద్ద అన్నదాన కార్యక్రమాల్లో ఇది ఒకటండి. అన్నదానం మహాదానం అనే భావనకు ప్రత్యక్ష ఉదాహరణే ఈ అన్నదాన కార్యక్రమం. వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంలో భోజనం చేస్తే మనసుకు శాంతి, స్వామివారి అనుగ్రహము, స్వామివారి ఆశీస్సులు లభిస్తాయని భక్తులు నమ్ముతారండి. ప్రతి భక్తుడు కూడా వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంలో భోజనం చేయాల్సిందే. స్వామివారి కృప అందరికీ కలగాలని కోరుకుందాము. తిరుమల శ్రీవారి భక్తుల కోసం టీటీడీ అనేక కార్యక్రమాలను చేపడుతూనే ఉంటుంది. శ్రీవారి దర్శనం దగ్గర నుంచి శ్రీవారి సేవ వరకు అనేక కార్యక్రమాలు అమలు చేస్తూనే ఉంటుందండి. శ్రీవారి సేవలో పాల్గొని తరించాలనుకునే భక్తుల కోసము తిరుమల శ్రీవారిని దర్శించే లక్షలాది మంది భక్తులకు రుచిగా శుచిగా అన్నప్రసాదం అందించాలనుకునే భక్తుల కోసం టీటీడీ ఒక పథకాన్ని అమలు చేసిందండి.
తిరుమలలో ఒకరోజు అన్నప్రసాదాలు అందించాలని కోరుకునే వారి కోసం టీటీడీ ఎస్వి అన్నప్రసాదం ట్రస్టు ఒకరోజు విరాళం పథకాన్ని ప్రారంభించిందండి. తిరుమలలో పూర్తిగా ఒకరోజు అన్నప్రసాద వితరణ చేయాలి అనుకునే భక్తులు నలభై నాలుగు లక్షలు చెల్లించాల్సి ఉంటుందని టీటీడీ తెలియజేసింది. నలభై నాలుగు లక్షలు విరాళం చెల్లిస్తే ఆ దాతల పేరు మీద ఒకరోజు శ్రీవారి భక్తులకు అన్నప్రసాదాన్ని అందిస్తారు. ఇందులో ఉదయం టిఫిన్కి ఏడు లక్షలు, మధ్యాహ్నం పదిహేడు లక్షలు, రాత్రి భోజనానికి పదిహేడు లక్షలు ఖర్చు చేస్తారండి. అలాగే దాతలు స్వయంగా అన్నప్రసాదాలను వడ్డించే అవకాశం కూడా టీటీడీ అందిస్తుంది. విరాళం అందించే దాతల పేర్లు కూడా ప్రదర్శిస్తారండి. అంటే అక్కడ రాసి ఉంచుతారనమాట. తిరుమలలో అన్నప్రసాద వితరణ చేయదలుచుకున్న దాతలు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందని, మరిన్ని వివరాల కోసము తమను సంప్రదించవలసిందని టీటీడీ కోరిందండి. నా ఈ ఇన్ఫర్మేటివ్ వీడియో ఎలా అనిపించిందో మీకు కమెంట్ చేసి చెప్పండి. నచ్చితే లైక్ చేసి హైప్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.